బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా నంబులపూలకుంట గ్రామ పరిధిలోని ఎన్రెడ్డివారిపల్లి, చీమల చెరువుపల్లి తెలుగుదేశం నాయకులు గడప గడపకు చంద్రబాబు యొక్క సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ మండల నాయకులు పాలగారి భాష మరియు తోపురెడ్డి గారి శివారెడ్డి, గంగారెడ్డి గడప గడపకు తిరుగుతూ మీ పవిత్రమైన ఓటు కందికుంట వెంకట ప్రసాద్కు వేసి గెలిపించాలని కోరుతూ కరపత్రాలను గడప గడపకు పోయి అమూల్యమైన ఓటును వేయాలని, విద్వేషాలు మానుకోవాలని సూచించారు. తెలుగుదేశంకు ఓటు వేసి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుకు వేయాలని, కందికుంట వెంకట ప్రసాద్ను గెలిపించాలని అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం మండల అధ్యక్షులు చంద్రశేఖర్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ కేపీ అంజనప్ప నాయుడు, దండే రవి, దండే గంగశేఖర్, భాషా చమన్, కృష్ణమాచారి, దండోరా రెడ్డప్ప, డి శ్రీనివాసులు, ఎం రామిరెడ్డి, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మొదలగు వారు విచ్చేశారు.
ఈడే పోతుంది ఈడ. చూస్తా, అది అది కూడా ఉంటాయి, రకరకాలు వస్తాయిలే కానీ.